అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పిఠాపురం ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు. ఆయన సీటు త్యాగం చేసిన వ్యక్తి varma గారు. ఆయన సీటు త్యాగం చేసిన తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి యాభై వేల మెజార్టీతో నెగ్గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దొరబాబు గారి మీద ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సీటు వస్తుంది అనుకుంటే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని దగ్గరుండి భుజాల మీద వేసుకుని మరీ నెగ్గించారు ఆయన. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసాం. తొలి ఎమ్మెల్సీలు వస్తారంటే వైసీపీ వాళ్ళు మాట మార్చిన చంద్రబాబు నాయుడు అని సోషల్ మీడియాలో చెప్పారు. కానీ ఎందుకంటే అది టూ ఇయర్స్ ఉంటుంది. ఇక్బాల్ రామచంద్ర గారు రిజైన్ చేయింది ఇంకా one and half year two years ఉంటుంది. అందుకని ఆయన అది ఇవ్వకుండా ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏది ఉంటుంది ఎమ్మెల్సీ అది ఇస్తాం, అలాగే ఒక కార్పొరేషన్ చైర్మన్ చేద్దాం. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏలేరు రెండో విడత నిధులు అడిగారు. ఆయన ఆయన పదవులు ముఖ్యం కాదు, అభివృద్ధి ముఖ్యమని మరొకసారి నిరూపించారు. నాకు ఏలేరు సంబంధించి రెండో విడత నిధులు విడుదల చేయమని ఆయన కోరారు. ఆ విడుదల చేయరంటే అది మాత్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ ఏలేరు ప్రజలు రుణపడి ఉంటారు. ఎందుకంటే అక్కడ చాలా సమస్య అది. ఆ సమస్యకి నిధులు లేకపోవడం అది మొదట అయింది. రెండో విడతకి నిధులు వస్తే ఆ పని అవుతుంది అన్నమాట. అది చంద్రబాబు నాయుడు దగ్గర పెట్టి అది వెంటనే చేశారు. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అలా ప పవన్ కళ్యాణ్ గారు గొప్ప విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నెగ్గడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ మీద వేసుకుని విజయం సాధించే వరకు కష్టపడ్డారు. ఎండనక రే అనకను అదే కష్టపడితే విజయం వస్తుంది అనడానికి పవన్ కళ్యాణ్ గారు twenty one into twenty one కొట్టారు కదా. అలాగే జగన్ గారు నూట యాభై ఒకటిలో పదకొండు క్రికెట్ టీం అయిపోయింది అది. అలాగే ఈ ఏలేరు సమస్యలు కానీ, ఏలేరు అభివృద్ధి సమస్యలు కానీ, పిఠాపురం అభివృద్ధి సమస్యలు కానీ ఇవన్నిటి గురించే varma గారు పోరాడుతున్నారు. నాకు పదవులు ముఖ్యం కాదు, నా నియోజకవర్గం డెవలప్మెంట్ ముఖ్యం. అలాగే ఉప్పాడ బీచ్లో ఈ కోత గురి అవుతున్న ఇంటి గురించి ప్రణాళిక సిద్ధం చేయమని అధికారిని కోరారు. అది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉప్పాడ ఈ విషయంలో కోతకు గురవుతుంది. ఇల్లులు పోతున్నాయి, రోడ్డు కట్ అయిపోతుంది, రోడ్డు కూడా కట్ అయిపోద్ది అక్కడ. అలాంటి సిచ్యువేషన్లో ఈ ఈ జరగడం వీటికే మొదటి ప్రాధాన్యం ఇవ్వడం మాత్రం ఇది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం, అలాగే varma గారి గొప్పతనం. ఒక నియోజకవర్గాన్ని బాగు చేయాలంటే అధికారం అక్కర్లొద్దు అని నిరూపించిన వ్యక్తులు వీళ్ళిద్దరూ.